Hi friends, welcome to B D Farms. Friends, ఈ వీడియో sales వీడియో. భీమవరం జాతికి చెందిన to top quality పుంజుకు పెట్టలకు పడిన పిల్లలు సేల్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ వీడియోలో సేల్ చేసేది వన్ మంత్ లోపున్న చిక్స్ ఫ్రెండ్స్. ఇవే పుంజుకి పెట్టలకి దిగిన పిల్లల్లో క్వాలిటీ ఎలా ఉంటాయి, three months chicks already video ఎండింగ్లో పెట్టాను. సో వీడియో చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఈ పిల్లల ఏజ్ వచ్చేపటికి ట్వంటీ ఫైవ్ డేస్, ట్వెల్వ్ ఉన్నాయి టోటల్గా. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఇవి వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ చిక్స్ ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి సెవెన్ ఉన్నాయి. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి four hundred rupees. Main main సిటీకి ట్రాన్స్పోర్ట్ కూడా చేయగలను. ఈ సేల్ చేసే పిల్లలు కూడా ఈ క్వాలిటీలే వస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఇవైతే సేల్ చేయట్లేదు, త్రీ మంత్స్ చిక్స్ ఇవి. ఇవి కావాలని ఉంచుకున్నాయి. Thank you friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.